అందరికీ నమస్కారం. నా పేరు ఉమాదేవి. నేను ఎస్కేఆర్ డిఈడి కళాశాలలో ప్రిన్సిపల్గా చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి VSB channel వారికి ముందుగా ధన్యవాదాలు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు పుట్టి చాలా గొప్పగా జీవించి ప్రతి ఒక్క మనిషికి స్ఫూర్తిని అందించిన మహా వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆయన స్థాపించినటువంటి సంస్థల్లో మరి మేము చదువుకున్నాం మరియు అక్కడే ఉద్యోగం కూడా చేస్తున్నాం అంటే చాలా గర్వకారణంగా ఉంది. మేము ఇక్కడే చదివి ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి ఈ సంస్థల గురించి మాకు కొంత తెలుసు. ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, చదవాల్సిన విషయం, నేర్చుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే అది కందుకూరి యొక్క జీవిత చరిత్ర. ఒక్కసారి చదవండి, మీ అందరికీ తెలుస్తుంది. కందుకూరి జీవిత చరిత్ర అని కొట్టగానే నెట్లో మీ అందరికీ కూడా అవైలబుల్గా ఉంటుంది. అది చదివితే చాలు, మీరందరూ కూడా ఒక మంచి మనుషులుగా మారుతారు. ఎలా అంటే ఒక స్ఫూర్తిని పొందుతారు. అంటే మనం అనుకుంటాం దానం చేయాలి అంటే మన పెద్దలు ఇచ్చిన ఆస్తి ఉంటే, లేదంటే నాకు పెద్ద ఉద్యోగం వస్తే అప్పుడు నేను దానం చేస్తాను అని అంటుంటాం. కానీ దానం చేయడానికి ఎవరో ఇచ్చిన ఆస్తులతో పని లేదు. సంకల్పం ఉండాలి. మంచి సంకల్పం ఉంటే మంచి చేయొచ్చు. సమాజానికి మంచి చేయాలి అంటే మనకి మంచి సంకల్పం ఉంటే చాలు అనే స్ఫూర్తి ఈ కందుకూరి వీరేశలింగం పంతులు గారి జీవిత చరిత్ర చదివితే మనకి అర్థమవుతుంది. ఆయన జీవితంలో 4 అంశాలని ప్రధానంగా తీసుకోవడం జరిగింది. అది ఏంటంటే స్త్రీ విద్య, వితంతు పునర్వివాహము, సాహిత్యము మరియు బ్రహ్మ సమాజము. మనందరికీ తెలుసు, స్త్రీకి విద్య ఉంటే గనక ఇంట్లో కుటుంబం అందరినీ కూడా జ్ఞానంతో నడిపిస్తుంది అని. వీరేశలింగం పంతులు గారు విద్య దేనికంటే పొట్ట కోసము కాదు, జ్ఞానం కోసము. విద్య అనేది జ్ఞానం కోసము, మన బుద్ధిని సరిచేసుకోవడం కోసము. అంటే మనిషి బుద్ధి రకరకాలుగా వెళ్తూ ఉంటుందన్నమాట. ఆ బుద్ధిని సరైన మార్గంలో పెట్టేదే విద్య అని ఆయన నమ్ముతారు. అటువంటి విద్య స్త్రీకి ఉన్నట్లయితే ఆ స్త్రీ కుటుంబాన్ని సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా కుటుంబాన్ని తీర్చిదిద్దుతుందనే ఉద్దేశంతో ఆయన విద్యని అందించాలి, విద్యను అందించాలని చెప్పి ఆయన సంకల్పం తీసుకుని 100 సంవత్సరాల క్రితం స్త్రీలు విద్యకి అనర్హులు. అటువంటి సందర్భంలో స్త్రీలు విద్యావంతులు కావాలి, స్త్రీలు చదువుకోవాలి, సమాజంలో సగభాగమైన విద్య స్త్రీలు గనక మరి చదువుకోకుండా ఉన్నట్లయితే సమాజ అభివృద్ధి సగానికి వెనకబడిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా స్త్రీలు చదువుకుంటేనే సమాజం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని ఆయన తెలుసుకొని ఆ విషయాన్ని సాధించడం కోసం ఆయన అనేక విద్యా సంస్థలని స్థాపించడం జరిగింది. ఆ రోజుల్లో అబ్బాయిలతో కలిసి అమ్మాయిలు మేము పంపమన్నప్పుడు ఖచ్చితంగా పంపడం కోసం అని చెప్పి స్త్రీల కోసం ప్రత్యేకమైన పాఠశాలను కూడా స్థాపించడం జరిగింది. ధవళేశ్వరంలో గర్ల్స్ హై స్కూల్ కావచ్చు, అలాగే RAJAHMUNDRY లో కూడా మరి గర్ల్స్కి సంబంధించి ఉమెన్స్ కళాశాలను కూడా స్థాపించడం. అంటే ప్రత్యేకించి విమెన్కి మాత్రమే సంబంధించినవి స్థాపించారు. అంతేకాకుండా కో ఎడ్యుకేషన్లో కూడా కళాశాలని, పాఠశాలని మరి ఎల్కేజీ నుంచి కేజీ నుంచి పీజీ వరకు కూడా ఆయన అనేక విద్యా సంస్థలను స్థాపించి విద్యని మరి అందరికీ అందించాలి, అందరికీ అందుబాటులో ఉంచాలి అని చెప్పి ఆయన చేసిన కృషి చాలా అమోఘం. ఆయన రెండో విషయంగా వితంతు పునర్వివాహాలను తీసుకున్నారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి మూఢాచారాల కారణంగా బాల్య వివాహాలను చేసేయడం, ఒకవేళ భర్త చనిపోతే ఆ స్త్రీని ఇంట్లో పని మనిషిగాను కూడా చూడకుండా ఆమెను చాలా హీనంగా, ఆమె ఎదురొస్తే పాపమని ఇలాంటి చాలా అంటే స్త్రీలు అనేక వేదనలను ఎదుర్కొంటున్న రోజుల్లో ఆయన అటువంటి వేదన నుంచి స్త్రీలందరినీ దూరం చేయాలి, అటువంటి వేదన స్త్రీకి ఉండకూడదు, స్త్రీ కూడా ఒక మనిషి, పురుషునితో సమానంగా తను కూడా ఒక మనిషి, తను ఒక ఇంటిలో ఉండే వంటింటి కుందేలు కాదు, లేదంటే ఈ ఆచారాలకి బలైపోయే బలిపశువు కాదు అని నమ్మి ఆయన ఏం చేశారంటే ఆ వితంతువుగా మిగిలిపోయి తన జీవితం అంతా మోడువారిపోవద్దు అని చెప్పి ఆమెకు పునర్వివాహం కల్పించి ఆమె సమాజం నుంచి ఎదుర్కొంటున్నటువంటి దుష్ప్రభావాల నుంచి స్త్రీకి మరి స్వేచ్ఛని కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అంతేకాకుండా ఆయన సాహిత్యం గద్య తిక్కన ఆయన బిరుదు, అంటే మొదటి గద్యాన్ని రాసింది ఆయనే, ప్రోజ్ తెలుగుకు సంబంధించి. అసలు మనకి పురాణ కాలాల నుంచి చూసినట్లయితే పద్య భాగమే ఉంది, గద్యం లేదు. గద్యాన్ని రాసిన మొదటి వ్యక్తి మన వీరేశలింగం పంతులు గారు. మరి ఆయన రచనలు ఎన్నో రచనలు చేసి ఆ రచనల ద్వారానే ఈ ఆస్తిని అంతని సంపాదించుకున్నారు. అంతేగాని ఆయన పెద్దలిచ్చిన ఆస్తి కాదు, కేవలం ఆయన రచనల ద్వారా సంపాదించినటువంటి ఆస్తి కొనుగోలు చేసి వాటిని విద్యను అభివృద్ధి చేయడానికి ఉపయోగించారు. అంతేకాకుండా నాటక రంగాన్ని కూడా ఆయన విశేషంగా సేవలు చేయడం జరిగింది. తొలి తెలుగు నాటకర్త శ్రీ వీరేశలింగం పంతులు గారు. ఈరోజు మనం సినిమాలు ఇవన్నీ చూస్తున్నాం కదా, ఇవన్నీ ఎలా వచ్చినాయి అంటే నాటకాల నుంచే వచ్చినాయి అన్నమాట. అటువంటి నాటకాల్ని మరి నాటక రంగాన్ని స్థాపించి ఉద్ధరించినటువంటి మహోద్ధారకుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అంతేకాకుండా బ్రహ్మ సమాజం అనే ఒక సమాజాన్ని స్థాపించి, అంటే దాని అర్థం ఏంటంటే ప్రతి ఒక్క మతము, ప్రతి ఒక్క దేవుడు, ప్రతి ఒక్కరి విశ్వాసము ఒకటే. మనకి ఆధ్యాత్మికత అనేది ఉండాలి, మూఢ విశ్వాసాలు ఉండకూడదు. అంటే ఆయన నాస్తికుడు కాదు, ఆస్తికుడు. ఆయన దైవాన్ని నమ్ముతారు కానీ మూఢత్వాన్ని నమ్మరు, మూర్ఖత్వాన్ని నమ్మరు. ప్రతి ఒక్కరం కూడా గిరిగీసుకొని ఉంటూ ఉంటాం. అలా కాకుండా మన అందరి మతము ఒకటే, మన అందరి సమ్మతము ఒకటే అని తెలియజేసే ఒక బ్రహ్మ సమాజాన్ని కూడా ఆయన స్థాపించి వెలుగులోకి తీసుకొచ్చి దానికోసం పురమందిరాన్ని స్థాపించడం జరిగింది. అక్కడ బ్రహ్మ సమాజానికి సంబంధించిన సాహిత్యాన్ని కూడా పొందుపరచడం జరిగింది. కావున మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి బ్రహ్మ సమాజాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి సాహిత్యాన్ని తెలుసుకున్నట్లయితే ఆయన యొక్క ఔన్నత్యం, మహోన్నత అనేది మనకి అర్థమవుతుంది. మరి ఇటువంటి సంస్థల్లో పనిచేస్తున్నాము అంటే చాలా ఆనందంగా ఉంది. అయితే ఇక్కడ రెండు వ్యవస్థలు అయితే ఉన్నాయి, ఒకటి ఎయిడెడ్, ఒకటి అన్ఎయిడెడ్. ఎయిడెడ్ వ్యవస్థలో ఉన్నటువంటి మరి టీచర్స్ ఎవరైతే ఉన్నారో అధ్యాపకులు, వాళ్ళకి 1,00,000 రూపాయలకి పైగా నెలకి జీతం రావడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ శాలరీస్ కూడా అలానే ఉంటాయి కదా, అందువల్ల. అయితే అన్ఎయిడెడ్ శాలరీస్ తీసుకుంటున్న వాళ్ళు కేవలం 5,000 రూపాయల నుంచి ఈ 10,000 రూపాయల లోపే మరి పనిచేయడం జరుగుతుంది. ఇంత తక్కువ జీతాలతో వాళ్ళు పనిచేయాలంటే కష్టం కదా. కాబట్టి గవర్నమెంట్ వారు దీని మీద కూడా ఒకసారి దృష్టి సారించి అన్ఎయిడెడ్ స్టాఫ్ జీతాలను కూడా మెరుగుపరచాలి అని దానికోసం కనీస వేతనం ఇప్పించేటట్టు ప్లాన్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అయితే ఈ విద్యా సంస్థల్లో లేని సౌకర్యం లేదు. విశాలమైన ప్రాంగణం, మరి ఎంతో సోఫిస్టికేటెడ్ బిల్డింగ్స్, అన్ని ఎక్విప్మెంట్తో ఉన్నాయన్నమాట. ఇక్కడ బోధించేటటువంటి అధ్యాపకులు అందరూ కూడా ఎంతో నిష్ణాతులు, ఎంతో చక్కగా బోధిస్తున్నారు. మరి అటువంటి నిష్ణాతులైన అన్ని సబ్జెక్టులకి అధ్యాపకులు ఉన్నారు, అందరూ కూడా చాలా చక్కగా బోధిస్తారు. మరి అన్ని ల్యాబ్స్ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మరి అటువంటి పాఠశాలని కళాశాలని వదిలేసి విద్యార్థులందరూ టీవీలో వచ్చేటటువంటి అడ్వర్టైజ్మెంట్లను చూసి ఎక్కడో వేరే అపార్ట్మెంట్ చదువులు చదువుతూ ఉన్నారు. దానివల్ల వారి యొక్క మూర్తిమత్వం ఎంతగా దెబ్బతింటుంది. చదువు ఎందుకు? పొట్ట కోసమా? జ్ఞానాన్ని పెంచుకోవడం కోసమా? జ్ఞానాన్ని పెంచుకోవడం కోసం నమ్మిన వాళ్ళంతా కూడా ఒక్కసారి వచ్చి వీరేశలింగం గారి ఇన్స్టిట్యూషన్స్ని దర్శించండి, అక్కడ ఉన్నటువంటి కళాశాలలో ఉన్నటువంటి సౌకర్యాలను చూడండి, అక్కడ ల్యాబ్లో ప్రాక్టికల్ వర్క్ ఎలా చేస్తున్నారో చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది మన పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేస్తే మన పిల్లలకి మంచి భవిష్యత్తు వస్తుందని. పిల్లలు, మీరు కనుక ఈ ఇన్స్టిట్యూషన్ ఒక్కసారి చూసారంటే మళ్ళీ ఇక్కడే జాయిన్ అవుతానంటారు, ఇంకెక్కడికి వెళ్ళనని చెప్తారు. దీని గురించి మీకు తెలియనందువల్లే మీరు వేరే వేరే పాఠశాలకి కళాశాలకి వెళ్తూ ఉన్నారు. ఒక్కసారి వచ్చి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎంత గొప్పగా విద్య అనేది అందించబడుతుంది అనేది. ఇంకా ఇక్కడ మీకు నచ్చిన కోర్సు లేదనుకోండి, ఒకసారి అడగండి వచ్చి, మాకు ఈ కోర్సు పెట్టించండి, మేమంతా ఉన్నాం, మేము ఇక్కడ జాయిన్ అవుతాం, మేము వేరే ఊరు వెళ్ళము అని అడిగితే కనుక మీకోసం కొత్త కోర్సులను కూడా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి యాజమాన్యం అంతా కూడా సంసిద్ధతతో ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ మీరు రావడమే తరువాయి మీకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలతో, అన్ని అధునాతన సౌకర్యాలతో మరి ఇక్కడ మీకు విద్యను అందించడానికి ఇక్కడ యాజమాన్యం, కరస్పాండెంట్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ అంతా కూడా మీకోసం, మీకు మంచి విద్యను అందించడం కోసం, వీరేశలింగం గారి స్ఫూర్తిని మరి ముందు తరాలకు అందించడం కోసం సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందరూ ఒకసారి వీరేశలింగం గారి చరిత్ర చదవండి, ఆయన యొక్క బిల్డింగ్స్ని కానీ ఆయన యొక్క పాఠశాలను కానీ సందర్శించండి. తద్వారా మీరు మంచి అనిపిస్తే ఇక్కడ జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీరు చెప్పండి మీ అభిప్రాయం ఏంటి అనేది. Thank you, thank you అనండి.